నెల్లూరు జిల్లా కొవ్వూరు మండలంలో మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సూచనల మేరకు వైసీపీ మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మైదలి సెంటర్ వద్ద నేషనల్ హైవే సాయిబాబా గుడి వద్ద ఉన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలను కొనియాడారు నిన్నటి దినం మాజీ మంత్రి నల్లప్రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు ఈ కార్యక్రమంలో జడ్పీడీసీ కవరగిరి శ్రీలత ఉప ఎంపీపీ శివుని నరసింహుల రెడ్డి చిరంజీవి శ్రీనివాసులు ఎంపీడీసీ వేణు తదితరులు పాల్గొన్నారు ము నియోజకవర్గ నాపి బ్లాక్ డేగా ఈరోజు మేము తీసుకున్నాం అయినా కూడా ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి మా ప్రీతమ నేత రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన వేడుకలు నిర్వహించాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది మహానేత ఎంతోమందికి ఎంతోమంది గుండె చప్పుడు ఆరోగ్యశ్రీ కింద తెచ్చి ఎంతోమందికి గుండె ఆపరేషన్ చేయించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి జలయజ్ఞం కింద రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆశించిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి ఆయన తెచ్చిన వన్ నాట్ ఎయిట్ అయితే ఏమి వన్ నాట్ ఫోర్ అయితే ఏమి అనేక సంక్షేమ కార్యక్రమాలు అనేక అభివృద్ధి పనులు ఈ రోజుకి కూడా ఉమ్మడి రాష్ట్రంలోనే కాకుండా అనేక రాష్ట్రాల్లో కూడా ఆయన చేసిన సేవలు ఆయన చేసిన సంక్షేమాలు కొనసాగిస్తున్నారంటే ఆయన మీద ప్రజలు ఎంత ప్రేమ చూపిస్తున్నారో ప్రతి ఒక్కరికీ తెలుసు అటువంటి నేతకి ఈరోజు మేము జన్మదినం వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది నిన్నటి రోజున మా ప్రితమ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద వారి కుటుంబం మీద దాడి జరగడం చాలా బాధాకరం మేమందరం ఆ కుటుంబానికి నిన్న రాత్రి పది గంటలకి వెళ్ళడం జరిగింది వెళ్తే మాజీ మంత్రివర్యులు నెల్లూరు జిల్లా ప్రియతమ నేత నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి చూసిన తర్వాత మా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరూ చెల్లించిపోయారు ఒక మూలకి ఆమెని నెట్టేసి అతి కిరాతకంగా ఇంట్లో ఒక్క సామాను కూడా లేకుండా ఆయన జ్ఞాపకాలని రోజు ఆమె చూసుకొని ఆనందపడే వ్యక్తిని ఈరోజు ఆ జ్ఞాపకాలన్నీ ఏమీ లేకుండా చెరిపేశారు మేము మళ్ళీ చెప్తా ఉన్నాం ఇట్లాంటి చర్యలు తప్పు రాజకీయాన్ని రాజకీయంగా చేయాలే కానీ విమర్శని విమర్శనే చేయాలి కానీ ఈ విధంగా రాజకీయం చేయడం మాత్రం చాలా దురదృష్టకరం ఇది ప్రోత్సహించే వ్యక్తులు కూడా రాజకీయాలకి రారని నేను మళ్ళీ ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తూ డాక్టర్ వైఎస్ రాజశేఖర కార్యక్రమం జరుపుకుంటున్నాం రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ప్రజల గుండెల్లో వెళ్ళగల ఇప్పుడు కూడా గుర్తుంటాయి ఎందుకంటే ఆయన పాదయాత్ర చేసి ప్రజలకు ఏం కావాలని చేసి కనుక్కొని తర్వాత ఏ రద్దుబాట్లు కావాలని అన్ని కూడా కొనసాగించిన వ్యక్తి డాక్టర్ రాజశేఖర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన్నాటి అంటే ఒక మనిషికి బాగాలేకుండా యాక్సిడెంట్ జరిగిన ఏదో కారు వచ్చో ఏదో ఆటో వచ్చి తీసుకుపోయాను కేంద్రపడ్డే టైంలో వన్ నైట్ ఎయిట్ ప్రవేశపెట్టాడు వన్ నైట్ ఎయిట్కి ఫోన్ చేయగానే పది నిమిషాల్లోనే ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా ఈ ఆపదైనా కూడా వచ్చి తీసుకోవే పరిస్థితుల్లో ఆయన ఏర్పాటు చేసిన వన్ అటు తర్వాత పిల్లలకి ఫీజులు ఉచిత విద్య అది చెప్పుకుంటా పోతే రాశంటే చనిపోయా ఆయన ఆశయాలు కొనసాగ్ కొనసాగాలని అని ఎలా వేళ ఆయన మన పూర్తిగా ఆశ్రహం చేస్తున్నాను కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం శుభ లగ్నాలకు శుభ కార్యాలకు పట్టు శాస్త్రాంగ నమస్కారం నవ్యత నాణ్యత పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి కంచి పట్టు కల్పవృక్ష పట్టు కంచి కనక వర్ష కంచి కాతంబరి కంచి టిష్యూ కంచి లైట్ వెయిట్ పట్టు ఇక్కవరం పట్టు చీరలు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఖచ్చితమైన తగ్గింపు ఇంతేకాదు అందమైన యువతలకు లెహంగాస్ గాగ్రాస్ హాట్ సారీస్ వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు సరికు మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం మాగుంటలేఅవుట్ నెల్లూర్